బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, ఆక్రమిత కాశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్, ఇస్లామాబాద్ నుంచి స్వేచ్ఛ కోరుకుంటున్న ప్రాంతాలే ఇవన్నీ. చాలా ఏళ్లుగా పాకిస్తాన్ సర్కార్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. బలూచిస్తాన్ అయితే ఇస్లామాబాద్పై యుద్ధమే ప్రకటించింది. ఇప్పుడు ఆ లిస్టులోకి మరో ప్రాంతం వచ్చి చేరింది, అదే సింధ్. ప్రత్యేక దేశంగా అవతరించడానికి దశాబ్దాలుగా ఫైట్ చేస్తున్న ఈ ప్రాంతం తాజాగా యాక్షన్ మార్చింది. సింధీ దినోత్సవం సాక్షిగా స్వేచ్ఛా పోరాటంలో దూకుడు పెంచింది. అంతేకాదు, ప్రధాని మోడీని జోక్యం చేసుకోవాలంటూ విజ్ఞప్తి చేయడం పాక్లో ప్రకంపనలు పుట్టిస్తుంది. ఇంతకు సింధ్ ప్రావిన్స్లో అసలేం జరుగుతుంది? పాకిస్తాన్పై పోరాటానికి మద్దతివ్వమని ప్రధాని మోడీకి ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు? రీసెంట్గా రాజ్నాథ్ చేసిన ప్రకటన సింధులను పిడికిళ్ళు బిగించేలా చేసిందా? Let's watch.
వేర్పాటువాదంతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఉగ్రదేశం పాకిస్తాన్. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, పీఓకే బాటలోకి సింధు ప్రావిన్స్. పోరాటానికి మద్దతివ్వమని ప్రధాని మోడీకి సింధు ప్రజల రిక్వెస్ట్. ఈ దృశ్యాలు బలూచిస్తాన్ స్వేచ్ఛా పోరాటానికి సంబంధించినవి కావు. ఖైబర్ పఖ్తుంఖ్వా, పీఓకేకు చెందినవి కావు. పాకిస్తాన్లోనే అత్యధిక మంది హిందువులున్న సింధు రాష్ట్రానికి చెందిన దృశ్యాలు. వీళ్ళు ఎందుకు రోడ్లపైకి వచ్చారో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఉద్యమం ఇప్పుడే పుట్టుకొచ్చింది కాదు. కానీ ఈసారి మాత్రం తమ లక్ష్యం నెరవేరే వరకు వెనక్కి తగ్గేది లేదు అంటున్నారు అక్కడి ప్రజలు. ఆ లక్ష్యం మరేదో కాదు, సింధు దేశ్. అవును, బలూచిస్తాన్, పీఓకే, ఖైబర్ పఖ్తుంఖ్వా, గిల్గిట్ బాల్టిస్తాన్ బాటలోనే సింధు ప్రజలు కూడా ఇస్లామాబాదుపై తిరగబడుతున్నారు. ఆ ఉద్యమమే షరీఫ్ సర్కార్ సైన్యానికి సవాలుగా మారబోతోంది. ఎందుకంటే ఈసారి సింధు ప్రజల్ని ఆపడం పాకిస్తాన్ పాలకుల వల్ల కాకపోవచ్చు. సింధు దేశ లక్ష్యంగా కరాచీలో పెద్ద ఎత్తున హింసాత్మక సంఘటనలు నమోదయ్యాయి. పోలీసులపై ఆందోళనకారులు రాళ్ల దాడికి దిగారు. నిరసనకారుల్ని అడ్డుకోలేక అక్కడి పోలీసులు పరుగులు తీసిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సింధీ సంస్కృతి దినోత్సవం సందర్భంగా ఈ నెల ఏడవ తేదీన ఈ ఆందోళనలు మొదలయ్యాయి. రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. పాకిస్తాన్ ముర్దాబాద్ నినాదాలతో కరాచీ హోరెత్తిపోయింది. ట్విస్ట్ ఏంటంటే ఈ పోరాటంలో తమకు మద్దతునివ్వమని ప్రధాని మోడీ ఐక్యరాజ్య సమితికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని సింధు దేశం ప్రత్యేక దేశంగా గుర్తించాలని జేఎస్ఎస్ఎం చైర్పర్సన్ షఫీ బర్పత్ కోరారు. సింధు భారత్ మధ్య ఉన్న చారిత్రక సాంస్కృతిక సంబంధాలను ఉటంకిస్తూ ప్రధాని మోడీ కూడా తమకు మద్దతునివ్వాలని కోరారు. ఐక్యరాజ్య సమితిని జోక్యం చేసుకోవాలని కోరారు. సరే, కానీ ప్రధాని మోడీని ఎందుకు జోక్యం చేసుకోమన్నట్టు? ఈ ప్రశ్నకు సమాధానం ఇటీవల రాజ్నాథ్ సింగ్ చేసిన ప్రకటనలోనే ఉంది.
राष्ट्रीय स्वयंसेवक संघ ने सिंधी समाज की बेहद मदद की थी। मैं समझता हूं कि सिंधी समाज उसे नहीं भुला सकता। संघ ने हिंदू समाज के लोगों को सेल्फ डिफेंस ट्रेनिंग भी दी थी।
और उन्नीस सौ तिरालीस से लेकर उन्नीस सौ सैंतालीस तक संघ के तत्कालीन सरसंघ चालक श्री गोलवलकर जी ने कई बार सिंध का दौरा भी किया था। वे सिंध के सभी प्रमुख शहरों में गए थे और वहां के प्रमुख हिंदू और सिंधी नेताओं, व्यापारियों, वकीलों और शिक्षाविदों से मिले। और जब अगस्त उन्नीस सौ सैंतालीस के प्रारंभ में उन्होंने कराची का दौरा किया तो लाखों की संख्या में सिंधी हिंदुओं ने उनका स्वागत किया था। इस दौरान संघ से सिंधी जुड़ाव स्वाभाविक रूप से बढ़ा था। और साथियों, भारतीय जनता पार्टी हमेशा से सिंधी समाज के लोगों और उनकी संस्कृति के पक्ष में खड़ी रही है और भविष्य में सदैव खड़ी रहेगी।
సింధు ప్రజల దశాబ్దాల పోరాటానికి కొండంత మద్దతునిచ్చిన ప్రకటన ఇదే. ఢిల్లీలో జరిగిన సింధీ కమ్యూనిటీ కార్యక్రమంలో రాజ్నాథ్ ఈ వ్యాఖ్యలు చేశారు. సింధీ హిందువులు, ముఖ్యంగా తన తరం వారు సింధు ప్రాంతాన్ని భారత్ నుంచి వేరు చేయడాన్ని ఇప్పటికీ అంగీకరించలేదని బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తన పుస్తకంలో రాశారని రక్షణ మంత్రి గుర్తు చేశారు. కేవలం సింధులోనే కాదు, భారత వ్యాప్తంగా హిందువులు సింధు నదిని పవిత్రంగా భావించేవారన్నారు. నేడు ఆ ప్రాంతం భారత్లో భాగం కాకపోవచ్చు, కానీ నాగరికత ప్రకారం ఎప్పుడూ మన దేశంలో భాగంగానే ఉంటుందని చెప్పారు. ఆ తర్వాతే సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. సరిహద్దులు మారొచ్చని, భవిష్యత్తులో సింధు మళ్లీ మన దేశంలో కలవచ్చంటూ రాజ్నాథ్ వ్యాఖ్యానించారు. రాజ్నాథ్ వ్యాఖ్యలు అప్పుడే పాక్లో ప్రకంపనలు పుట్టించాయి. రాజ్నాథ్ ఈ ప్రకటన చేసిన గంటల వ్యవధిలోనే ఇస్లామాబాద్ రియాక్ట్ అయింది. రాజ్నాథ్ ప్రకటన హిందుత్వ విస్తరణవాద మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తోందంటూ ప్రకటన విడుదల చేసింది. ఇది ముమ్మాటికి అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనే అంటూ గగ్గోలు పెట్టింది. ఈ పరిణామమే సింధీ ప్రజల్లో కొత్త ఉత్సాహాన్ని నింపినట్టు తాజా పరిణామాలు చూస్తే అర్థమైపోతుంది. వివరంగా చెప్పాలంటే రాజ్నాథ్ సింగ్ తన వ్యాఖ్యలతో సింధు ప్రజల పోరాటానికి పూర్తి మద్దతు తెలిపారు. ఆ మద్దతునే ప్రధాని మోడీని కోరుతున్నారు వాళ్లు. మరి సింధు పోరాటంలో మోడీ సర్కారు జోక్యం చేసుకుంటుందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు అసలు సింధు ప్రావిన్స్ ఎందుకు స్వేచ్ఛ కోరుకుంటుందో తెలుసుకోవాలి. సింధు ప్రజలు దశాబ్దాలుగా పాకిస్తాన్పై పోరాడుతున్నారు. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, పీఓకే ప్రాంతాల కంటే ముందు నుంచే పాకిస్తాన్పై పిడికిళ్లు బిగించారు. ఎందుకో తెలియాలంటే ఒకసారి చరిత్రలోకి వెళ్లాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ నుంచి పాకిస్తాన్ వేరుపడింది. విభజనలో భాగంగా గుజరాత్, రాజస్థాన్తో సరిహద్దులు పంచుకునే సింధు ప్రాంతం పాకిస్తాన్ చేతికి వెళ్లింది. అనంతరం సింధులోని హిందువులను ఇస్లాంలోకి మారాలంటూ పాకిస్తాన్ ఒత్తిడి చేసింది. హిందువుల్ని తీవ్రంగా హింసించింది. హిందూ మహిళలపై లైంగిక దాడులు నిత్యకృత్యంగా మారాయి. సింధు ప్రాంతంలో పాక్ అరాచకాలను భరించలేక సుమారు ఏడు లక్షల డెబ్బై ఆరు వేల మంది భారత్కు వచ్చేశారు. పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు, ఇళ్లు, సంపదను వదిలేసి కట్టుబట్టలతో భారత్కు వచ్చేశారు. మరికొందరు హిందువులు నేటికి సింధులోనే ఉన్నారు. పాకిస్తాన్ మొత్తంలో హిందువులు అత్యధికంగా ఉన్నది ఈ రాష్ట్రంలోనే. అయితే ఇది హిందువులకు సంబంధించిన సమస్య ఒక్కటి కాదు, ప్రత్యేక దేశం డిమాండ్కు ఆ ప్రాంతంపై పాక్ అణిచివేత ధోరణి కూడా.
పాకిస్తాన్లో చట్టాలు ఎక్కువగా పంజాబ్ పౌరులకే అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే పాక్ లోక్సభ స్థానాలు ఎక్కువగా పంజాబ్ రాష్ట్రంలోనే ఉంటాయి. దీంతో పాకిస్తాన్ రాజకీయాలను, ప్రభుత్వాలను పంజాబ్ వాళ్లే శాసిస్తున్నారు. ఎక్కువ మంది ప్రధానులు, ఉన్నతాధికారులు, సైనిక లీడర్లు పాకిస్తాన్ పంజాబ్కు చెందినవారే ఉంటారు. అందుకే పాక్లో అధికారం పంజాబీల గ్రిప్లోనే ఉంటుంది. దీంతో ప్రతి విభాగంలో పంజాబ్ డామినేషన్ ఉంటుంది. దీంతో పాటు భాష, ప్రాంతీయతపైన తీవ్ర విభేదాలు వ్యక్తమవుతున్నాయి. సింధు ప్రజలపై బలవంతంగా ఉర్దూను రుద్దుతున్నారు. ఫలితంగా తాము భాష, సాంస్కృతిక గుర్తింపును కోల్పోతున్నామని సింధు పౌరులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు పాక్ భద్రతా బలగాలు సింధులో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతున్నాయి. తమకు ఎదురు తిరిగిన వారిని మాయం చేయడం, హక్కుల కార్యకర్తల్ని హత్య చేసిన ఎన్నో ఘటనలు జరిగాయి. ఇలా చెప్పుకుంటూ పోతే పాకిస్తాన్లో భాగమైన దగ్గర నుంచి సింధు ప్రాంత ప్రజలు అనుభవిస్తున్న నరకం అంత ఇంత కాదు. అందుకే పాకిస్తాన్ నుంచి స్వేచ్ఛ కోరుకుంటున్నారు. కానీ ఈ విషయంలో మోడీ ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా అన్నదే అసలు ప్రశ్న. సింధు ప్రజలు కోరుకుంటోంది పాకిస్తాన్ నుంచి తమకు స్వేచ్ఛ కల్పించమని, అంతే తప్ప భారత్లో విలీనం చేయడమని కాదు. తమ ప్రాంతాన్ని భారత్లో విలీనం చేయమని డిమాండ్ చేస్తే అప్పుడు సింధు ప్రాంతం గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు సింధుపై పాక్ అణచివేతల్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకెళ్లడం మినహా మోడీ సర్కార్ చేయగలిగిందేం లేదు. పైగా తన ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైన సింధు ప్రావిన్సును పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోదు. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కు విముక్తి కలిగించారు కదా అంటారా? అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు.